నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలైతే ఇద్దరు భార్యల పిల్లలు వారసత్వంగా వచ్చిన ఆస్తిని సమానంగా బాగా పంపిణీ చేసుకున్న తర్వాత ఒక భార్య కుమారుడు వివాహం కాకముందే మరణించాడు అనుకోండి. అప్పుడు అతని వాటా ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరికి దక్కే అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అమలు ఉన్నటువంటి చట్టం. ఈ చట్టంలో ఒక సిద్ధాంతం, ఒక ప్రిన్సిపల్ ఏముంటుంది అని అంటే ఫుల్ బ్లడ్ హాఫ్ బ్లడ్ అనే సిద్ధాంతం ఉంటుంది. ఫుల్ బ్లడ్ అంటే ఏంటి అని అంటే తల్లిదండ్రులకు జన్మించిన పిల్లలను ఫుల్ బ్లడ్ అని అంటారు. అలాగే సవతి పిల్లలను మరియు మొదటి భార్య యొక్క పిల్లల యొక్క రిలేషన్షిప్ని హాఫ్ బ్లడ్ అని అంటారు. అయితే మొదటి భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలు ఆస్తులను పంచుకున్న తర్వాత మొదటి భార్య పిల్లల్లో ఎవరైనా ఒకరు మ్యారేజ్ కాకుండా చనిపోతే అతని వాటా అతని తోబుట్టువుకు మాత్రమే దక్కుతుంది, కానీ రెండో భార్య పిల్లలకు దక్కడానికి అవకాశం ఉండదు. అదే రెండో భార్య పిల్లల్లో ఎవరైనా సరే పంచుకున్న తర్వాత వివాహం కాకుండా మరణిస్తే వారి వాటా కూడా రెండో భార్య పిల్లలకు మాత్రమే.